ఆడిన నాటకం. వారు ఎన్నెన్నో పాత్రలు నటించగల నటులు. నశ్వరమైన శరీరాన్ని వదిలి అవినాశి అయ్యారు. ఉపాసని బాబా జోగుతో కలిసి భాగీరథి నది పవిత్ర స్థానంలో హోమాలు చేశారు. బ్రాహ్మణులకు భోజనం, అన్న సంతర్పణ, దక్షిణ ప్రదానాలు విధి విధానంగా చేసి మరలి వచ్చారు. బాబా రోజు కూర్చునే పద్ధతిలో వారిని చూసిన ఆనందానుభూతిని పొందడానికి మసీదులో వారి చిత్రం తైలవర్ణ చిత్రపటాన్ని స్థాపించారు. సాయిబాబా శరీరం కనిపించకపోయినా ఈ పటాన్ని చూస్తే బాబా యొక్క భక్తులకు వారు మరలా వచ్చినట్లుగా అనిపిస్తుంది. అందమైన ఈ చిత్రాన్ని శ్యామరాజేకర్ గీశాడు. ఇప్పుడు బాబా శరీరధారులు కారు. అయినా వారిని స్మరించే వారికి ఇప్పుడు కూడా మునుపటి వలె శుభాన్ని కలుగు చేస్తారు. ఒకసారి జోగ్ బాబాను, నా స్థితి ఇంకా ఇదేనా? నా కర్మగతి విచిత్రం. నేను ఎప్పుడు మంచి స్థితిని పొందుతాను? అనేక సంవత్సరాల నుంచి నేను మీకు అనన్య సేవ చేస్తున్నాను కదా. మరి దేవా, ఈ చంచల మనసు ఇంకా శాంతి లేదు. ఎందుకు? నేను ఎంతటి దౌర్భాగ్యాన్ని? సత్సంగం యొక్క ఫలితం నీ శరీరానికి ఎప్పుడు ప్రాప్తిస్తుందని ప్రశ్నించాడు. భక్తుని ఆ మరవిని సాయి సమర్థులు నీ దుష్కర్మలు నశించి నీ పుణ్యపాపాలు బూడిదైపోయినప్పుడు, నీ భుజానికి జోలిని చూసినప్పుడు, నీ ఉపాధి తొలగిపోయినప్పుడు, నీవు భగవద్భక్తిలో మునిగిపోయినప్పుడు, నీ ఆశాపాశ బంధం విడిపోయినప్పుడు, విషయ సుఖాలలోని నీ ఆసక్తిని త్యజించి నేను నీవనే ఆ భేదభావం అయుక్తమని తలచి జిహ్మను అదుపులో ఉంచుకున్నప్పుడు నీవు భాగ్యశాలివి అని అన్నాడు.